అంటే Giddi Satyanarayana గారు పోలీస్ శాఖలో పనిచేసి చాలా అవినీతి చేసి ఇదంతా సంపాదించారు, ముందు నుంచి కాదు అనేది ఒక ఆరోపణ ఉంది. దానికోసం అడిగాను సార్ నేను.
పోలీస్ శాఖలో అవినీతి చేసే చేయటానికి ఆస్కారం అంటూ ఉండదు.
ఉమ్.
ఎందుకనంటే అసలు పోలీస్ శాఖే పెద్ద నిఘా వ్యవస్థ, అందులో అవినీతి చేయటానికి వేరే ఆస్కారం లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్.
నేను ఉద్యోగం చేసినటువంటి
ఉమ్. ఉమ్.
సమయంలో ఎవరిని అడిగినా చెప్తారు, సింగిల్ ఎన్పికి not corrupted, అసలు కర కరప్షన్కి తావు లేకుండా చేసినటువంటి ఉద్యోగం నేను.
ఉమ్. um. ఉమ్. ఉమ్.
మొత్తం అక్కడ డిపార్ట్మెంట్లో ఎవరిని అడిగి చెప్తా, అంతకాలం ఒకే డిపార్ట్మెంట్లో ఉన్నానంటే నేను వాళ్ళకి మంచి సేవలు అందించాను కాబట్టి నా సర్వీసెస్ వాళ్ళు వినియోగించుకున్నారు, అంతేగాని కరప్షన్కి మాత్రం తావులేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ముఖ్యంగా చెప్పాలంటే సాధారణంగా పోలీస్ డిపార్ట్మెంట్లో నేను వర్క్ చేసినా కానీ నాది parent department treasuries and accounts.
ఉమ్. Treasuries and accounts, okay.
పోలీసులో నేను అకౌంట్స్ చూసేవాడిని.
ఉమ్.
జనరల్గా ఎవరైనా సరే ఆ డిపార్ట్మెంట్లో స్టార్ట్ అయిన తర్వాత టూ త్రీ ఇయర్స్లో మళ్ళీ వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. ఈ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ వాళ్ళని ఎవరి త్రీ ఇయర్స్కి ట్రాన్స్ఫర్ చేస్తూ ఇంచుమించు ట్వంటీ ఫోర్ డైరెక్టరేట్స్ ఉంటాయి, ఏ డైరెక్టరేట్లైనా ఇచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ క్రమంలో నాతో జాయిన్ అయినటువంటి వాళ్ళని చాలామంది వేరే వేరే డిపార్ట్మెంట్ ఇంచుమించు టెన్ టు ఫిఫ్టీన్ డిపార్ట్మెంట్స్ తిరగడం జరిగింది.
ఉమ్.
కానీ నా సర్వీసెస్ చూసి నేను చేసే పద్ధతి వాళ్ళకి నచ్చి అదే డిపార్ట్మెంట్ ఒకే డిపార్ట్మెంట్లో పనిచేసాను నేను థర్టీ టూ ఇయర్స్.
ఉమ్.
ఇది రికార్డ్ బ్రేక్.
వెరీ గుడ్ అండి. ఉమ్.
ఇంకా చెప్పాలంటే commissioner of police, city commissioner of police హైదరాబాద్లో నేను యాజ్ ఏ అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్గా, drawing and disbursing officer, city commissioner office పెట్టి పెట్టి ఇంతవరకు కూడా, సిటీ కమిషనర్ ఆఫీస్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చరిత్రలో ఏ వ్యక్తి కూడా డ్రాయింగ్ ఆఫీసర్గా త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ చేసినటువంటి వ్యక్తి లేడు.
ఉమ్. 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 అది మీ వల్లే అయింది.
నేను ట్వెల్వ్ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేశాను.
ఉమ్. ఉమ్.
అంటే అవినీతికి పాల్పడే వ్యక్తిని అంతకాలం ఉంచుతారా?
ఉమ్. ఓకే అండి. ఓకే.
అంటే ఒక కమిషనర్ కాబట్టి ఇంకో కమిషనర్, ఒక కమిషనర్ అయితే ఇంకో కమిషనర్, ఇంచుమించు నేను ఐదుగురు కమిషనర్ల దగ్గర పనిచేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. పనిచేశారు. ఉమ్.
మరి ఆ క్రమంలో ఏ కమిషనర్ అయినా సరే మరి అవినీతి జరిగితే ఊరుకోరు కదా.
ఉమ్. అవునండి.
సో ఇదంతా ఏంటంటే ప్రజల యొక్క ఆరోపణ.
ఉమ్. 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 ఓకే అండి. ఇప్పుడు p gannavaram సీటు అంటే దాదాపు మీరు నెల నెల నెలన్నర క్రితం p gannavaram నుంచి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. కానీ p gannavaram సీటు మీకు కాకుండా టీడీపీ లిస్ట్లో రాజేష్ మహాసేన్ గారికి ఇవ్వడం ఇచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? అరే అనవసరంగా వచ్చానే, సర్వీస్ ఇంకా ఉండంగానే అని ఏమన్నా బాధపడ్డారా?
అస్సలే నథింగ్.
ఉమ్.
జనసేన పార్టీకి వస్తుందని ఆశించా, రాలేదు. తెలుగుదేశం పార్టీకి వచ్చింది.
ఉమ్.
తెలుగుదేశం పార్టీ మహాసేన రాజేష్ అవని వేరే క్యాండిడేట్ అవని ఎవరికైనా ఇవ్వచ్చు.
ఉమ్.
అంచేత నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు ఏ విధంగా కూడా బాధపడలేదు.
వెనకాల ఏమైనా చక్రం తిప్పారా ఆయనకి సీటు పోగొట్టడం విషయంలో కానీ మీకు సీటు రా రాబట్టుకోవడంలో కానీ?
లేదు లేదు, నథింగ్ నథింగ్ నథింగ్. అసలు అతని గురి అతని గురించి నేను ఆయన అసలు పట్టించుకోలేదు.
ఉమ్.
అది అధిష్టానం చూసుకుంటుంది. ఆ పరిస్థితుల ఆ క్ర పరిస్థితులను బట్టి అనుకోని రీతిగా జరిగినటువంటి క్రమంలో మరలా అతనికి ఆ సీట్ తీసేసి ఆ పార్టీ కాకుండా జనసేన పార్టీకి ఇచ్చారు.
ఉమ్. ఎ- ఎలా ఫీల్ అయ్యారు? అంటే ఎట్లా జరిగింది ఈ పరిణామ క్రమం? ఆ, ఎవరు ఫోన్ చేశారు మీకు, ఇలా మీకు సీట్ ఇస్తున్నామని ఎట్లా చెప్పారు? అంటే ఊహించారా ఒక సీటు టీడీపీ సీటు తీసేసి జనసేనకి ఇస్తారనేది ఊహించారా ఫస్ట్? ఎలా జరిగింది?
నేను ఊహించలే ఊహించలేదు అసలు.
ఉమ్.
మరలా ఆ పార్టీకి తీసేసి ఈ పార్టీకి సీటు కేటేస్తారనే మాట మాట మాత్రం నేను అనుకోలేదు.
ఉమ్.
కానీ అది అధిష్టానం మరి ఏం జరిగింది ఏంటనేది తెలీదు.
ఉమ్.
అధిష్టానం నిర్ణయం ప్రకారం నన్ను పిలిచారు.
ఉమ్.
మా pawan kalyan గారు కేంద్ర ఆఫీస్ నుంచి పిలవటం జరిగింది.
ఉమ్.
వెళ్ళి
డైరెక్ట్ బీఫామ్ ఇచ్చేసినట్టున్నారు. వెళ్ళిన రోజే అండి మీకు?
అంటే కొన్ని ఇన్స్ట్రక్షన్తో కూడినటువంటి లెటర్ ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్.
ఫైనల్గా బీఫామ్ అందరికీ ఇస్తారు.
ఉమ్. ఇప్- ఇప్పుడు ఇప్పుడు ఇది మీది ఫిక్స్ అయినా లేకపోతే ఇంకొక మాట వినిపిస్తుంది, p gannavaram జ- ఆ, జనసేన నుంచి మళ్ళీ బీజేపీ ఖాతాలోకి వెళ్తుందని. ఈ మాట మీకు ఏమైనా వినిపించిందా?
నాకైతే ఏ విధమైనటువంటి అనుమానం లేదు.
ఉమ్. ఉమ్.
మా అధిష్టానం ఒకవేళ ఇన్ కేస్ ఏదన్నా మార్పులు చేర్పులు చేసినా కూడా నో ప్రాబ్లం.
ఉమ్.
మా అధిష్టానం ఏది చేసినా కూడా దానికి అనుగుణంగానే మేము వ్యవహరిస్తాం.
ఉమ్.
పార్టీకి పార్టీలో ఎంతో ఇష్టపడి పార్టీ ఈ పార్టీకి వచ్చాం కాబట్టి పార్టీ అధిష్టానం ఏది చేసినా కూడా దానికి అనుగుణంగానే వ్యవహరిస్తాం తప్పించి ఒక్క మాట కూడా వ్యతిరేకంగా చెప్పేది లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ విధమైనటువంటి మార్పు రాదు.
అంటే.